ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా ఆగస్టు నెల ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం అతిశయం అతిశయించక దీనత్వం కలిగి ఉండుము. అతిశయించక దీనత్వం కలిగి ఉండు. దేవుని వాక్యం చదువుకుందామండి. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము ఆ మూడవ వచనం. ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వాని నువ్వు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచినాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఎస్తేరు గ్రంథంలో మోర్దెకై అనే భక్తి గల వ్యక్తిని హామాను అను ఒక డాంబికుడిని చూస్తున్నాం. మోర్దెకై చెరపట్టబడిన యూదుల్లో ఒకడు, రాజగుమ్మం దగ్గర ద్వారపాలకుడుగా పనిచేయవాడు. అతడు తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా ఆమెను తన కుమార్తెగా స్వీకరించి పెంచి పెద్ద చేసినట్లుగా చూస్తున్నాం. ఎస్తేరు సౌందర్యవతిగా పెరిగి పెద్దదైంది. ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయం ఐదు నుంచి ఏడు వచనాలు దయచేసి చూడండి. ఆనాటి రాజుకు రాణి కావాల్సి వచ్చినప్పుడు ఎస్తేరు రాజు దృష్టికి దయ పొందినదై రాణి అయ్యాను. తాను పెంచి పెద్ద చేసిన ఎస్తేరు రాణి అయినప్పటికీ మోర్దెకై ఆమె తండ్రిగా రాజమందిరంలో ఉండుటకు ఆశించలేదు, కానీ ద్వారపాలకునిగా ఉండుటకే ఇష్టపడ్డాడు. ఎస్తేరు గ్రంథం రెండవ అధ్యాయం ఐదు నుంచి ఇరవై మూడు వచనాలు చదవండి. మనం అనేకసార్లు ఎవరికైనా చిన్న మేలు చేసినచో దాని ప్రతిఫలం కోసం ఎదురు చూస్తూ ఉంటాం. మనం చేసిన మేలును గురించి పదే పదే డంబంగా చెప్పుకుంటూ ఉంటాం. అయితే మోర్దెకై దీనునిగా సామాన్యునిగా జీవించ జీవించటకే ఇష్టపడ్డాడు. ఎస్తేరు తన కుమార్తెని చెప్పుడు చెప్పుడు ద్వారా రాజుగారు మనలను ఉన్నత పదవిని ఆశించలేదు, కానీ గోనె పట్ట కట్టుకొని ప్రార్థించుట ద్వారా గొప్ప కార్యము చేయగలనని నమ్మాను. రాజు యొక్క సుఖభోగమును అనుభవించుట కంటే ఉపవాస ప్రార్థనలో అధిక ఆనందం పొందగలనని గుర్తించాను. మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలని గ్రహించాను. కీర్తన గ్రంథం నూట పద్దెనిమిది కీర్తన ఎనిమిదో వచనం. ఆ దేశంలో హామాను ఒక అధికారి ఉండాను. రాజు మరింత ప్రాముఖ్యమైన పదవిని అతనికి ఇవ్వగానే ఆ రాజు సేవకులందరూ అతనికి మోకాడిని నమస్కరించడం ప్రారంభించారు. అయితే మోర్దెకై తాను యెహోవాకు తప్ప ఏ నరునికి మోకాడిని నమస్కరించవలసిన అవసరం లేదని ఎరిగి హామానుకు అతను మోకాడుని నమస్కరించలేదు. ఆనాటి నుండి హామాను మోర్దెకై మీద కోపం పెంచుకొని మోర్దెకైని చంపించడం ద్వారా తన పగ తీర్చుకోవాలని తన ఇంటి వద్ద మోర్దెకైకి ఒక ఉరికమ్మను సిద్ధపరిచాను. ఎస్తేరు గ్రంథం మూడవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు, ఎస్తేరు గ్రంథం ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం దయచేసి చదవండి. అంతేగాక మోర్దెకై మీద ఉన్న కోపమును బట్టి యూదులందరినీ సంహరించడం కూడా కుట్ర పనెను. అయితే ఆ సంగతి ఎరిగిన మోర్దెకై ఆ గోనె పట్ట కట్టుకొని మోకాళ్ళుని కన్నీటితో దేవుని ప్రార్థించాను. ఎస్తేరును ఆమె పనికత్తులను మూడు దినములు ఉపవాసం ఉండి ప్రార్థించగా దేవుడు ఆ రాజును ఒక రాత్రి నిద్ర పట్టకుండా చేశాను. ఎస్తేరు గ్రంథం మూడో అధ్యాయం మొదటి నుంచి ఆరు వచనాలు దయచేసి చదవండి. నిద్ర పట్టిన రాజు తమ దేశ సమాచార గ్రంథం తెమ్మని చెప్పి దాన్ని చదివించుకుని చుండగా ఆ రాజు యొక్క రక్షక భటులే ఆయనను చంపుట కుట్ర పనినప్పుడు మోర్దెకై సంగతి తెలియజేయడం ద్వారా రాజు ప్రాణ ప్రాణాపాయం తప్పించబడినని వ్రాయబడది. అది విన్న రాజు నా ప్రాణము రక్షించిన మోర్దెకైని గనపరిచితమా అని అడుగుగా లేదని చెప్పిరి. ఎస్తేరు గ్రంథం ఆరో అధ్యాయం రెండు మూడు వచనాలు చదవండి. అందుకు రాజు హామాను పిలిపించి రాజు గణపరచన అపేక్షించి వారికి ఏమి చేయదమని అడగగా డాంబికుడును ఎగిరెగిరి పడువాడైన హామాను, గర్విష్ఠుడైన హామాను రాజు నన్నుగాక ఎవరిని గనపరచును అనుకొని రాజు గనపరిచి వారికి రాజు వస్త్రము ధరింపజేసి రాజు కిరీటం తలపై పెట్టి రాజు యొక్క గుర్రమును ఎక్కించి రాజు అధిపతిలో గరుడైన వాడు ఒకడు రాజవీధుల్లో అతను త్రిప్పుచు రాజు గనపరిచే రాజును గనపరచన అపేక్షించే వానికి ప్రకారం జరుగును అనుచు అతను ముందర నడుచు చాటింపమని చెప్పాను. అందుకు రాజు నువ్వు చెప్పిన ప్రకారమే రాజు గుమ్మం యొద్ద కూర్చున్న మోర్దెకైకి చేయమని ఆజ్ఞగా గత్యంతరం లేని హామాను ఆ విధంగా చేశాను. తర్వాత తల కప్పుకొని దుఃఖించు తన ఇంటికి వెళ్ళినట్లుగా ఎస్తేరు గ్రంథం ఆరో అధ్యాయము నాలుగు నుంచి పన్నెండు వచనాల్లో చూస్తున్నాం. అంతేకాక ఆ తర్వాత అతని కుట్ర బయటపడగా అతను మోర్దెకై కొరకు సిద్ధం చేసిన ఉరికంబపై అతడే ఉరి తీయబ తీయించబడ్డాడు. ఎస్తేరు గ్రంథం ఏడవ అధ్యాయం పదో వచనం. దేవుని స్తోత్రం. తాను త్రవిన గోతులో తానే పడ్డాడు. కీర్తన గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేను వచనం చదవండి. అయితే మోర్దెకై రాజవస్త్రాలు ధరించి రాజగుర్రంపై ఊరేగించిన తర్వాత కూడా తిరిగి రాజగుమ్మం వద్దకు వచ్చి నమ్రతతో కూర్చున్నాను. ఎస్తేరు గ్రంథం ఆరో అధ్యాయం పన్నెండవ వచనం. తను తాను తగ్గించుకున్నాడు హెచ్చింపబడతాడు. ఆ లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనం. మోర్దెకై దీనుడై అణిగి ఉండుట వలన ఘనపరచబట్టి హామాను వ్యర్థుడే అతిశయించడం వల్ల ఉరికమ్మ ఎక్కుటి చూసాం. కాబట్టి వట్టివారమే ఎగిరి పడక ఫలించి వారమే అణిగి ఉండి ఆశీర్వాదాలు పొందుదాం. పరిశుద్ధాత్మ దేవుడే ఈ మాటలు మీకు దీవించి మిమ్మల్ని ఆ రీతిగా తగ్గింపు కలిగి సహనం కలిగి దీనత కలుగుటకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాడు. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచయంలో క్రమంగా పాల్పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. మరి రా హాస్పిటల్లో నాయన సీరియస్ కండిషన్లు, ఇంటెన్సివ్ కేర్లు వారు ఉంట ఉంచబడి ఆయా రోగాలతో బాధపడుతున్న బిడ్డలపై ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదం వరకు ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే నాయన సమస్యలతో, కష్టాలతో, వేదనలతో తమ ప్రియులు నిద్రించి మరణించి కోర్టు సమస్యతో, బిడ్డల వివాహాలు కాక అప్పులతో, ఆర్థిక సమస్యలతో ఉన్నారు, అటు వారి పట్ల మీరు కృప చూపించండి. స్వస్థత, ఆరోగ్యం, విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. నాయన ఉద్యోగం లేని బిడ్డలకు ఈ ఈ వారంలోనే అద్భుతం జరిగించుకొని వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. Holy Trinity Church Ministries ద్వారా ఆ మారుమూల గ్రామంలో పరిచయం చేసిన దీనదాసును, దాసురాలను, విధురాలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.